మహాదేవ. కాశీ వీధుల్లో కాలభైరవుని దర్శనానికి వెళ్తూ ఉన్నాం. పీచే దేకో నాన్న. కాశీ రాధే రాధే. కాశీ వీధుల్లో వెనకాల చూసుకుంటా ఉన్నాను, ఎడం పక్కగా ఇటువైపు తిరుగుతుంది. ఓకే, పర్లేదు. కాలభైరవుణ్ణి మనం దర్శించాలి. వచ్చేప్పుడు ఆ తాళ్ళు అవి కొనుక్కుందాం. లోపల కూడా అమ్ముతారు. ఖచ్చితంగా కొనుక్కుంటే గుర్తు. చూడండి ఆ బిల్డింగ్ ఎప్పుడు కొన్ని కొత్తవి కొన్ని పాతవి. అవునవును అవును. అమ్మ. నా దగ్గర నేను బీరువాలో దాచుకున్నాను, పోతుందని బీరువాలో దాచుకున్నాను నేను.
వెళ్ళొచ్చాను ఈ పక్క వచ్చి.
శంభో శంకర. 50. కావాలా? ప్రభుజీ ప్రభు ఏంటి నాన్న, కాలవాలా हाँ? तीस तीस दे दो, 50 है ना। ఏంటి కాదు, వద్దా? ఇక్కడే ఉంది. రైట్ అందే రాగు పైసా. చలో రాజా రాజా డబ్బులు ఇచ్చాగా. ఏంట్రా ఏమ్మా నానా ఖర్చు చెయ్యి, ఎందుకు ఊరికే.